అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహి కరీం అమ్మాబాద్. అస్సలాం అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. పుట్టిన బిడ్డ ఎందుకు ఏడుస్తాడు, ఇస్లాం దీని గురించి ఏం చెప్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం, బిడ్డ పుట్టినప్పుడు శైతాను గెల్లడం వలన ఏడవడం జరుగుతుంది. దీనికి ఆధారం sahih బుఖారీ మరియు సహీ ముస్లిం. పుట్టినప్పుడు శైతాను వచ్చి ఆ బిడ్డను గెల్లడం జరుగుతుందనేది ఈ హదీస్ బట్టి అర్థమవుతుంది. కానీ శైతాను అసలు పట్టుకోవడం కూడా జరగలేని ఒక వ్యక్తి అంటూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరన్నది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, ఆదాము సంతతిలో ప్రతి బిడ్డ జన్మించినప్పుడు శైతాను దాన్ని తాకుతాడు, అందువలన బిడ్డ ఏడుస్తాడు. కానీ హజరత్ మరియం అలైహిస్సలాం మరియు హజరత్ ఈసా అలైహిస్సలాం శైతాను తాకలేకపోయాడు. దీనికి ఆధారం sahih బుఖారీ మరియు సహీ ముస్లిం. దీనికి అర్థం ఏమిటనంటే శైతాను ఎందుకు తాకలేకపోయాడనంటే మరియం అలైహిస్సలాం తల్లి దైవాన్ని ప్రార్థిస్తూ, ఓ అల్లా, నేను మరియంను మరియు ఆమె సంతతిను కొరకు శైతాను నుండి నీ శరణు కోరుచున్నాను అని ప్రార్థించడం జరిగింది. దీనికి ఆధారం సూరా అల్ ఇమ్రాన్లో ఉంది ఇన్షాల్లా. అలా ప్రార్థించడం వలన అల్లా సుబ్హానహు వతఆలా ఆ ఒక ప్రార్థనను స్వీకరించి మరియం అలైహిస్సలాంను మరియు ఈసా అలైహిస్సలాంను శైతాను కీడు నుండి అల్లా సుబ్హానహు వతఆలా రక్షించడం జరిగింది. అందుకే వారిద్దరినీ అతను తాకలేకపోయాడు. చిన్న వయసులో వారు పుట్టినప్పుడు వారిని గిల్లలేకపోయాడు అనేది ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం ద్వారా మనకి తెలుస్తుంది. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా శైతాన్ యొక్క శోధన నుండి రక్షించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహు ఖైర్.